77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్పెంటర్ వడ్రంగి అసోసియేషన్ అనుబంధం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కార్పెంటర్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ రోజు కార్పెంటర్స్ డే సందర్భంగా గజపతినగరం ఏరియా ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆసుపత్రి సూపరింటెండెంట్ ప్రారంభించారు. మరియు పురిటిపెంట గ్రామ సచివాలయంలో రిపేర్ వర్క్ చేయడం జరిగింది. కార్పెంటర్ సోదరులకు ఆసుపత్రి సూపరింటెండెంట్ మరియు సచివాలయం కార్యదర్శి కార్పెంటర్ డే సందర్భంగా కార్పెంటర్ సోదరులకు శుభాకాంక్షలు తెలియజేశారు. కార్పెంటర్స్ కరోనా సమయం నుండి కార్పెంటర్ల జీవితాలు చిన్నా భిన్నమయ్యాయని, కార్పెంటర్ల వృత్తిపై ఆధారపడేవారు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. కార్పెంటర్ల సమస్యలను ప్రభుత్వం గుర్తించి కార్పెంటర్లకు ఆర్థిక తోడ్పాటు అందించాలని వారు కోరారు. అన్ని చేతివృత్తుల వారికి అందిస్తున్నట్లుగానే కార్పెంటర్లను గుర్తించి ప్రభుత్వం ఏటా 10,000 అందించాలని వారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో విజయనగరం జిల్లా కన్వీనర్ ఆండ్లూరి గణేష్, ఉపాధ్యక్షులు అరిక తోట జగదీష్, మండల అధ్యక్షులు కొమ్మోజు అప్పలచారి, సింహాద్రి సన్యాసిరావు, పారాది సూరిబాబు, పారాది శ్రీను, వేమలి సన్యాసిరావు, పొందూరు సన్యాసిరావు, దేవిలి గౌరీ శంకర్ సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
77 టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.